గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Welcome to our channel Telugu TET plus DSC. ఈరోజు మనము ప్రఖ్యాత కవులు వాళ్ళు రచించినటువంటి రచనలు, అవి ఆ రచనలను ఏ ఛందస్సులో రచించారో తెలుసుకుందామండి. మొదటి కవి వచ్చేసి నన్నయ్య. ఈయనని ఆది కవి అని కూడా అంటారు. ఈయన మహాభారతాన్ని 3.5 పర్వాలు రచించడం జరిగింది. ఈ మహాభారతం రచన ఏ ఛందస్సులో రచించాడు అంటే మధ్యకర ఛందస్సులో రచించడం జరిగింది. తిక్కన రెండవ కవి అండి. ఈయన కవిత్రయంలో రెండవ కవి. ఈయన కూడా మహాభారతాన్ని 15 పర్వాలు రచించడం జరిగింది. ఈ 15 పర్వాలు ఏ ఛందస్సులో ఉన్నాయంటే కంద ఛందస్సులో ఉన్నాయి. ఎర్రన మూడవ కవి అరణ్య పర్వశేషం. మహాభారతంలో మిగిలి ఉన్నటువంటి అరణ్య పర్వశేషాన్ని మధ్యకర ఛందస్సులో రచించడం జరిగింది. ఈ అరణ్య పర్వశేషం వచ్చేసి అరపర్వం అండి. నన్నయ్య 3.5 పర్వాలు పూర్తి చేసింటాడు మహాభారతంలో మొదటగా. ఈ అరపర్వాన్ని ఎర్రన రచించడం జరిగింది. అది ఏ ఛందస్సులో రచించాడు అంటే మధ్యకర ఛందస్సు. వీళ్ళని కవిత్రయులని కూడా అంటారండి. ఈ 11వ శతాబ్దానికి చెందిన వ్యక్తి నన్నయ్య, 13 తిక్కన, ఎర్రన 14 అండి. మళ్ళీ ఇంకోసారి చెప్తాను. మహాభారతాన్ని కవిత్రయులు రచించారు. ఈ కవిత్రయులు నన్నయ్య, తిక్కన, ఎర్రన. వీళ్ళు 11, 13, 14 శతాబ్దానికి చెందినవారు. నన్నయ్య రచించినటువంటి మహాభారతం ఏ ఛందస్సులో ఉంది అంటే మధ్యకర ఛందస్సు. తిక్కన రచించినటువంటి మహాభారతము కంద ఛందస్సులో రాయడం జరిగింది. ఎర్రన అరణ్య పర్వశేషాన్ని మధ్యకర ఛందస్సులో రాయడం జరిగింది. నెక్స్ట్ కవి వచ్చేసి మల్లికార్జున పండితుడు అండి. ఈ మల్లికార్జున పండితుడు రచించినటువంటి రచన శివతత్వ సారము. ఈ శివతత్వ సారం వచ్చేసి ఏ ఛందస్సులో ఉంది అంటే కంద ఛందస్సు. నెక్స్ట్ పాల్కురికి సోమనాథుడు గారు. ఈయన రచించినటువంటి రచన చతుర్వేద సారము. ఈ చతుర్వేద సారము ఏ ఛందస్సులో ఉంది అంటే సీస ఛందస్సులో రాయడం జరిగింది. ఈయన చతుర్వేద సారాన్ని సీస పద్యాలతో పూరించడం జరిగిందండి. నెక్స్ట్ యథావాక్కులు అన్నమాచార్యులు. యథావాక్కులు అన్నమాచార్యులు ఈయన సర్వేశ్వర శతకము. ఈయన రచించినటువంటి ఈ సర్వేశ్వర శతకము ఏ ఛందస్సులో ఉందంటే మత్తేభము శార్దూలంలో రాయడం జరిగింది. సర్వేశ్వర శతకం రచించింది ఎవరు అంటే యథావాక్కుల అన్నమాచార్యులు గారు. గోనబుద్ధారెడ్డి. గోనబుద్ధారెడ్డి అంటే రఘునాథ రామాయణము. ఇది ద్విపద రామాయణం అన్నమాట. తెలుగులో రచించినటువంటి రఘునాథ రామాయణాన్ని ఎవరు రచించారు అంటే గోనబుద్ధారెడ్డి. ఇది ఏ ఛందస్సులో ఉందంటే ద్విపద ఛందస్సు.
నెక్స్ట్ బద్దెన అండి. సుమతి శతకకర్త ఎవరు అంటే బద్దెన గారు. ఈయన ఈ సుమతి శతకాన్ని ఏ ఛందస్సులో రాయడం జరిగిందంటే కంద ఛందస్సులో రాయడం జరిగింది. నెక్స్ట్ శ్రీనాథుడు. శ్రీనాథుడు వచ్చేసి పల్నాటి వీరచరిత్ర రాయడం జరిగింది. ఈ పల్నాటి వీరచరిత్ర ఏ ద్విపదలో ఉంది అంటే మంజరి ద్విపదలో ఉంది. ఏ ఛందస్సు అంటే మంజరి ద్విపద ఛందస్సు. పల్నాటి వీరచరిత్ర శ్రీనాథుడు గారు రచించడం జరిగింది. ఈ చరిత్ర వచ్చేసి మంజరి ద్విపద ఛందస్సులో రాయడం జరిగింది. వేమన శతకాన్ని వేమన గారే రచించారండి. ఈ శతకము ఆటవెలదిలో రాయడం జరిగింది. ఆటవెలది పద్యాలతో వేమన శతకాన్ని పూరించింది ఎవరు అంటే వేమన గారు. జాషువా, గబ్బిలం, ఫిరదౌసి ఈయన రచనలు అండి. ఇవి ఏ ఛందస్సులో ఉన్నాయి అంటే సీసం ఛందస్సులో ఉన్నాయి. జాషువా రచనలు గబ్బిలం, ఫిరదేశి. ఇవి ఏ ఛందస్సులో ఉన్నాయి అంటే సీసము. గురజాత అంటే ఋతుశతకము. ఋతుశతకర్త గురజాత. ఏ ఛందస్సు అంటే కందము. శ్రీశ్రీ వచ్చేసి సిరిసిరి మువ్వ. ఈ రచన ఏ ఛందస్సులో ఉందంటే కంద ఛందస్సులో. శ్రీశ్రీ రచించినటువంటి రచన సిరిసిరి మువ్వలు ఏ ఛందస్సులో ఉంది అంటే కంద ఛందస్సు. లాస్ట్ వన్ అండి, దార్త సుందరీమణి భావలింగ శతకము. భావలింగ శతకకర్త ఎవరు అంటే దార్త సుందరీమణి. ఇది ఏ ఛందస్సు అంటే ఆటవెలది ఛందస్సు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, మీకు ఉపయోగపడింది అనుకుంటే ఒక చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you very much.